మరణించి వికలాంగుల పేద కుటుంబాలకు ఇవ్వాల్సిన 13 కోట్ల రూపాయల ఎక్స్గ్రేషియా బకాయిలను, బకాయిలను, 13 కోట్ల ఎక్స్గ్రేషియా బకాయిలను, 13 కోట్ల ఎక్స్గ్రేషియా బకాయిలను, గీతా వృత్తిలో చనిపోయిన కుటుంబ గీతా పనివారుల సంఘం, గీతా పనివారుల సంఘం రాష్ట్రంలో 13 కోట్ల ఎక్స్గ్రేషియా బకాయిలు ఉన్నటువంటి ఎక్స్గ్రేషియాను, 13 కోట్ల ఎక్స్గ్రేషియాను, బకాయిలు ఉన్నటువంటి 13 కోట్ల ఎక్స్గ్రేషియాను, పెండింగ్ ఉన్నటువంటి 13 కోట్ల ఎక్స్గ్రేషియాను, పెండింగ్ ఉన్నటువంటి 13 కోట్ల ఎక్స్గ్రేషియాను, గీతా కార్మికులకు వృత్తిరీత్యా 5,000 రూపాయలను, గీతా కార్మికులకు వృత్తి పెన్షన్ 5,000 రూపాయలను, గీతా కార్మికులకు వృత్తిరీత్యా 5,000 పెన్షన్ను, గీతా వృత్తి రక్షణ, గీతా వృత్తి రక్షణ, 10 ఎకరాల భూమిని గీతా కార్మికులకు వన పెంపకానికి 10 ఎకరాల భూమిని, గీతా కార్మిక కుటుంబాలకు వన పెంపకానికి 10 ఎకరాల భూమిని, గీతా కార్మిక కుటుంబాలకు వన పెంపకానికి 10 ఎకరాల భూమిని, మెడికల్ బోర్డు విధానాన్ని రద్దు చేయాలి. మెడికల్ బోర్డు విధానాన్ని, మెడికల్ బోర్డు విధానాన్ని, మెడికల్ బోర్డు విధానాన్ని గీతా కార్మికులందరికీ కాబట్టి మనం ఎక్స్గ్రేషియాను 5 లక్షల నుంచి 10 లక్షలు కావాలనేటువంటి ఒక ఆలోచన విధానంతో మనం ముందుకెళ్దాం. దాంతో పాటు ఈనాడు గతంలో రాష్ట్రంలో, రాష్ట్ర స్థాయిలో చూసుకుంటే గీతా పనివారుల సంఘం ఆధ్వర్యంలో గీతా కార్మికులు ప్రమాదవశాత్తు చెట్టుపై పడి మరణించిన వారికి ఇప్పటి వరకు కూడా 13 కోట్ల రూపాయల పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు ఎక్స్గ్రేషియా రావాలి. ఈ ఎక్స్గ్రేషియా కోసం మనకు కూడా అనేక సంవత్సరాలుగా మనం పోరాటం చేస్తా ఉన్నాం. అదే తరహాలోనే ఈనాడు గీతా పనివారుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్ర స్థాయిలో, అదేవిధంగా అన్ని జిల్లాలలో కూడా ముఖ్యంగా ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలను వెంటనే అమలు పరచాలని మనం డిమాండ్ చేస్తూ, మన యాదాద్రి భువనగిరి జిల్లా మన 17 మండలాల్లో దాదాపైన బ్రహ్మాండంగా మీ శక్తి మేరకు మనం ఈ యొక్క పెండింగ్లో ఉన్నటువంటి బకాయిలు అమలు పరచాలని, అదేవిధంగా గీతా కార్మికులకు వృత్తిరీత్యా మనం పెన్షన్ కావాలని కోరుతా ఉన్నాం. గతంలో మన మిగతా ప్రభుత్వాలు ఎవరు వచ్చినా కూడా గీతా కార్మికులకు పెన్షన్ అనేది అమలు చేయడం జరిగింది, 2,000 రూపాయలు. కాబట్టి మనము ఏది మన వయసు పైబడిన తర్వాత వచ్చే పెన్షన్ మనకు అవసరం లేదు. ఈనాడు గీతా పనివారుల సంఘం ఆధ్వర్యంలో రాష్ట్రంలో కూడా అనేక సంవత్సరాలుగా మనం దీన్ని రాష్ట్ర ప్రభుత్వానికి మనం మెమోరాండాల ద్వారా, కమిషనర్లకి మెమోరాండాల ద్వారా రాష్ట్ర పార్టీ మన రాష్ట్ర గీతా పరివార సంఘం వాళ్ళు పోరాటాలు, ఉద్యమాలు చేస్తా ఉన్నారు. మనం కూడా ఈనాడు కోరేది ఏంటంటే పెన్షన్ కాకుండా గీతా కార్మికులకు వృత్తి పెన్షన్ 5,000 రూపాయలు ఇవ్వాలని మనం ప్రత్యేకంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ పెన్షన్ కొరకు మనం కూడా ఈ రోజు 100 మంది ఉంటే అనేక దఫాలుగా మనం కూడా ఈ యొక్క జిల్లాలో అనేక సంవత్సరాలుగా పెండింగ్ ఉన్నటువంటి బకాయిల గురించి, అదేవిధంగా పెన్షన్ కొరకు మనం ఈ యొక్క ఉద్యమాలు, పోరాటాలు చేయాల్సిన బాధ్యత మనకు ఉన్నది. దాంతోపాటు ఈనాడు వన పెంపకాన్ని గతంలో గౌరవ గారి నాయకత్వంలో 570 జీవో ప్రకారంగా ఎకరాకు గీతా కార్మికుల సొసైటీకి 5 ఎకరాల భూమి కావాలని ఆనాడు మనకి జీవో వస్తే, ఈనాడు 5 ఎకరాల భూమి సరిపోదు, గీతా కార్మిక కుటుంబాలు పెరుగుతూ ఉన్నాయి. రాష్ట్ర స్థాయిలో లక్షలాది వేలాది మంది గీతా కార్మికులు ముఖ్యమైనటువంటి గీతా వృత్తిని నమ్ముకొని జీవనాధారం చేసినటువంటి గీతా కార్మికులకు 5 ఎకరాలు సరిపోతలేదు. కాబట్టి ఈనాడు రాష్ట్ర ప్రభుత్వము రాష్ట్రంలో ఉన్నటువంటి పంచరాయి పూర్వముఖులు కానీ అదేవిధంగా ప్రభుత్వ భూములలో 5 ఎకరాల నుండి 10 ఎకరాల భూమిని కావాలి. ఆ 10 ఎకరాల భూమిలో అదేవిధంగా తాడి చెట్లు, ఈత చెట్లు, అదేవిధంగా ఖర్జూర, కరక, అనేక రకాలైనటువంటి వృత్తికి సంబంధించినటువంటి నీరాకు సంబంధించినటువంటి ఈ చెట్లను నాటడానికి 10 ఎకరాల భూమి కావాలని మనం ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. కాబట్టి ఆ యొక్క 10 ఎకరాలు అయ్యేంత వరకు కూడా మన పోరాటాలు, ఉద్యమాలు చేయాల్సిన పరిస్థితి ఉన్నది. దాంతోపాటు గీత వృత్తికి రక్షణ కావాలని కూడా మన రాష్ట్ర నాయకత్వం కూడా పోరాటాలు చేస్తా ఉన్నాం. గీత వృత్తికి రక్షణ కావాలి, అదేవిధంగా వృత్తిదారులకు కూడా సంక్షేమ పథకాలు మనకు కూడా సపరేట్ గా రావాలనేది మన గీతా కార్మికులు మనం కోరుతా ఉన్నాం. ఈనాడు రాష్ట్రంలో ఉన్నటువంటి గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కానీ, ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వాలు కానీ మనం గీతా కార్మికులకు అనేక కార్యక్రమాలు చేస్తా ఉన్నాం, అనేక సంక్షేమ పథకాలు అమలు చేస్తామని అంటున్నారు తప్ప ఈనాడు రాష్ట్రంలో ఈనాడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం రాగానే ఆనాడు మనం ఎక్కడైతే గ్రామాలలో మన తాటి చెట్టుకు పన్ను కట్టేదో ఆ పన్నును మాఫీ చేశామని చెప్పి గతంలో ఉన్నటువంటి పాలకుడు కేసీఆర్ చెప్పినారు. ఈనాడు ఆ పన్ను కట్టేటువంటి చెట్టు కట్టేటువంటి పన్నును రద్దు చేయడం ద్వారా ఆ యొక్క భూములలో ఉన్నటువంటి చెట్లకు మనకు పట్టు లేకుండా, మనకు ఒక ఏమంటారు దాని మీద హక్కు లేకుండా పోయేటువంటి దుస్థితి ఏర్పడింది. కాబట్టి మనం ఖచ్చితంగా ఆ చెట్టుకు పన్ను కడతాము, మాకు ఆ పన్ను కట్టేటువంటి హక్కు మాకు ఉండాలి. హక్కు ద్వారానే మేము ఖచ్చితంగా ముందుకు పోవడానికి అవకాశం ఉంటుందని ముఖ్యంగా మనం పోరాటం చేయాల్సిన బాధ్యత మనకున్నది. ఈనాడు ప్రభుత్వము అది పన్ను కట్టకపోతే మనకు ఇబ్బందికరంగా అయినటువంటి పరిస్థితులు ఈనాడు గోచరిస్తా ఉన్నాయి. కాబట్టి తాటి చెట్టుకు పన్ను కట్టండి, తాటి చెట్టుకు పన్ను విధించండి, తాటి చెట్టుకు పన్ను విధించండి. మేము కూడా పన్ను కట్టి ఆ చెట్టు ఎక్కుకుంటే మనకు ఇబ్బందికరం లేకుండా అటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఈనాడు ముఖ్యంగా వన పెంపకానికి ఆధునీకరణ చేసిన పరిస్థితి ఉన్నది. ఈనాడు 5 ఎకరాల భూమి ఇస్తే 5 ఎకరాల్లో ఆధునీకరణ అంటే మామూలుగా ఏది చెట్లు పెరిగితే ఏమంటారు దాన్ని, నాసిరకమైనటువంటి మొక్కలు ఇవ్వడం ద్వారా మనకిచ్చేటువంటి పచ్చరాయి పూర్వం భూములు సౌడు భూములు ఉంటే ఆ సౌడు భూములలో చెట్లు పెరగడానికి అవకాశం లేవు. ఆ చెట్లు పెరగడానికి అవకాశం కావాలంటే అందులో బోర్లు వేసే బోర్లు ఉండాలి, వాటర్ సౌకర్యం ఉండాలి, దానికి సంబంధించినటువంటి ఫెన్సింగ్ ఉండాలి. కాబట్టి మన సొసైటీలలో డబ్బులు లేవు. ఇప్పుడు ముఖ్యంగా డబ్బులు లేని పరిస్థితిలో మనం ఉన్నాం కాబట్టి 5 ఎకరాలకు ఫెన్సింగ్ లేకుండా ఉంటుంది. అదేవిధంగా నాసిరకమైనటువంటి భూములు ఉన్నాయి కాబట్టి నాసిరకమైన విత్తనాల ద్వారా వచ్చేటువంటి ఏది తాటి చెట్లు కానీ, ఈత చెట్లు కానీ, ఖర్జూర చెట్లు కానీ పూర్తి స్థాయిలో దాన్ని మొలకపోవడం ద్వారా మన గీత వృత్తికి ఇబ్బంది జరుగుతూ ఉన్నాయి. కాబట్టి మనకు మంచి ఎర్రనేల భూములు ప్రభుత్వం 10 ఎకరాలు కేటాయించాలని ముఖ్యంగా మనం డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ పద్ధతిలో ముందుకు పోవడానికి ప్రయత్నం చేద్దాం. ఎవరైతే గీతా కార్మికుడు రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లాలో కానీ, గ్రామాల్లో కానీ ప్రమాదవశాత్తు తాటి చెట్టుపై పడి కింద పడితే మెడికల్ విధానాన్ని గతంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు రద్దు చేయడం ద్వారా, అంటే సర్జన్ ద్వారా వచ్చేటువంటి మెడికల్ బోర్డు సర్జన్ ద్వారా వచ్చేదాన్ని 2 సర్జన్లు కావాలని ఒక కొండి పెట్టి మన గీతా వృత్తిదారులను, గీతా కార్మికులకు ఇబ్బందులు పెడతా ఉంది. కాబట్టి అలాంటి మెడికల్ విధానాన్ని ఖచ్చితంగా రద్దు చేయాలని కూడా రాష్ట్ర గీతా పనుల సంఘం ఆధ్వర్యంలో అనేక సార్లు కమిషనర్ గారిని, మంత్రి గారిని కూడా కలవడం జరిగింది. కాబట్టి ఏదేమైనా మెడికల్ విధానాన్ని రద్దు చేయడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత మన రాష్ట్ర గీతా పనుల సంఘంలో ఉన్నది. దానికి తోడుగా మన గీతా కార్మికులంతా కూడా ఏ పార్టీల్లో ఉన్నా, ఏ పార్టీలో ఆర్గనైజేషన్ చేసినా మనమంతా గీతా వృత్తిదారులం కాబట్టి గీతా వృత్తి కోసమై మన గీతా పనివాళ్ళ సంఘం నాయకత్వంలో, దొరభిక్షం గారి నాయకత్వంలో ఏర్పాటు చేసినటువంటి 1957 ఖమ్మం గార్లలో దీన్ని స్థాపించినటువంటి గొప్ప మహా సంఘము మన గీతా పనివాళ్ళ సంఘం. ఈ మధ్యకాలంలో ఎవరెవరు మన తోడున్నటువంటి దొంగలు వ్యాపారం చేస్తూ ప్రతి సొసైటీకి 5,000 రూపాయలు వసూలు చేస్తూ ఈనాడు కార్మికులకు సంక్షేమం కోసం పాటుపడకుండా వాళ్ళ మీటింగ్ల కోసము, వాళ్ళ యొక్క ఏమంటారు దాన్ని బతుకుల కోసము ఈనాడు బజార్లు పడి మాదే ముఖ్యమైనటువంటి సంఘము, మాదే గొప్ప సంఘం అని అంటున్నారు. కాబట్టి మనమంతా దొరభిక్షం గారు స్థాపించినటువంటి గొప్ప సంఘం గీతా పనివాళ్ళ సంఘం. ఈ గీతా పనివాళ్ళ సంఘంలో ఇప్పటికైనా మనం మేలు కొలిపి, మనం అందరినీ కూడా గ్రామాలలో మేలు కొలిపి ధర్మభిక్షం గారు పడుకున్నా లేచినా ధర్మభిక్షం గారే మన దేవుడు. ఆనాడు 5వ కొలుసుకున్నా ఆ యొక్క రాజును కొలుస్తూనే ఈనాడు మనకు దేవుడిగా కనబడ్డటువంటి ధర్మభిక్షం గారు జీవితాంతం ఆయన వారి గీతా కార్మికుల వృత్తి కోసం, గీతా కార్మికుల రక్షణ కోసమే అనేక సంస్కరణలు చేసి, అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసి మనకి ఈనాడు ఈ యొక్క ఎక్స్పీరియన్స్ సంపాదించినటువంటి గొప్ప మహానాయకుడు దొరభిక్షం గారి సంఘం మనం వెనకబడి పోవడానికి ఈ యొక్క ఉమ్మడి నల్లగొండ జిల్లాలో ధర్మభిక్షం గారు లేనిది ఈ యొక్క రాష్ట్రంలో ఏ ఒక్క గీతా కార్మికుడు కూడా ఏ ఒక్క సదుపాయం వచ్చినటువంటి పరిస్థితి ఈ దాఖలాలు లేవు. ఈనాడు దొంగ దొంగ రకమైనటువంటి సొసైటీల పేర్లు చెప్పుకొని సొసైటీ దగ్గర వెళ్ళి 5,000 10,000 రూపాయలు ఈ యొక్క మహాసభలు చేయాలి. ఇటువంటి ఈ యొక్క దొంగలకు ఉన్నటువంటి ఈ వేరే సంఘాలను మనం ఈనాడు గ్రామాల్లో తరిమి కొట్టడానికి మనమంతా ఐక్యంగా ఉండి ధరంగ గారి నాయకత్వంలో స్థాపించినటువంటి గీతా పనివాళ్ళ సంఘాన్ని ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలని అందరి కార్మికులకు కూడా రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్నది. కాబట్టి ఆనాడు సిల్క్ యూనివర్సిటీలో పెట్టినటువంటి కోర్సులలో గీతా కార్మికులు కూడా ప్రత్యేకమైనటువంటి కోర్సులు పెట్టి మన యువతను ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేసిన బాధ్యత ప్రభుత్వం పైన ఉన్నదని కోరుతా ఉన్నాం. అదేవిధంగా మనకు ఈనాడు రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ కావాలని కోరుతా ఉన్నాం. మనం 42%లో ముఖ్యంగా రాష్ట్రంలో బీసీలలో గీతా వృత్తిని నమ్ముకొని గీతా కార్మిక సంఘాలు, గీతా కార్మికులే ఈనాడు రాష్ట్ర స్థాయిలో పెద్ద సంఖ్యలో ఉన్నటువంటి పరిస్థితి. ఈనాడు భారతదేశంలో అదేవిధంగా రాష్ట్రాలలో కూడా గీతా కార్మికుల కుటుంబాలే ఎక్కువగా ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి 42% బీసీలో రిజర్వేషన్ అమలు చేసినా అందులో ప్రత్యేకంగా గీతా కార్మికులకు, గీతా కార్మిక సొసైటీలకు 10% రిజర్వేషన్ మనం ప్రత్యేకంగా అమలు చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వంపై డిమాండ్ చేస్తా ఉన్నాం. ఆ యొక్క డిమాండ్ కై మనం కూడా ఉద్యమాలు, పోరాటాలు చేయాల్సిన బాధ్యత మనకు ఉందని కోరుతా ఉన్నాం. దాంతోపాటు ఈనాడు రాష్ట్రంలో కూడా గతంలో ఉండే రాష్ట్ర కార్పొరేషన్ కామ్రేడ్ నరేష్ గారు, గీతా కార్పొరేషన్ ఎవరైతే రాష్ట్రంలో అధీనంలో ఉంటారో, ఎవరైతే రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ చేతిలో ఉంటారో వాళ్ళనే నామినేట్ చేసి ఆ యొక్క కార్పొరేషన్ అధ్యక్షుని ఎన్నుకోవడం జరుగుతూ ఉంది. ఆ యొక్క ఎన్నుకున్నటువంటి కార్పొరేషన్ డైరెక్టర్లు కూడా నామమాత్రంగా పనిచేస్తూ ఎవరికి తోచిన విధంగా ఎవరు వాళ్ళు మన బ్యాక్ సీట్ లో ఎవరైతే వారికి అనుకూలంగా ఉంటారో వాళ్ళకే లోన్లు ఇస్తున్నటువంటి పరిస్థితి. ఆ పద్ధతిలో కొనసాగేటటువంటి ఈ యొక్క నందన్నటువంటి నీరా పరిశ్రమ కేంద్రానికి మన బొమ్మగాని ధర్మేశం పేరు నామకరణం చేయాలి. అది వెంటనే ఆ పరిశ్రమను ఈ యొక్క ముందుకు తీసుకుపోవడానికి ప్రయత్నం చేయాలి. దాని ద్వారా యువతకు అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా మనం బొమ్మగాని ధర్మేశం గారి విగ్రహాన్ని ఈనాడు ట్యాంక్ బండ్ మీద గతంలో ఆనాడు ఆర్థిక ఏది మన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో అమరులైనటువంటి ఎంతో మంది గొప్ప నాయకులను ఈనాడు ఏది ట్యాంక్ బండ్ మీద మన విగ్రహాన్ని పెట్టడం జరిగింది. కాబట్టి మన కోట్లాది వేలాది మంది గీతా కార్మికులకు మన రక్షణ కోసం చేసినటువంటి వారి మాజీ పార్లమెంట్ సభ్యులు, అదేవిధంగా శాసనసభ్యులుగా ఉన్నటువంటి గీత వృత్తికై భారతదేశంలో చుట్టుముట్టి గీతా కార్మికులకు సంబంధించిన సమస్యల మీద ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి మన గొప్ప మహానాయకుడు మన కామ్రేడ్ బొమ్మగాని ధర్మేశ్వర గారి విగ్రహాన్ని మన ట్యాంక్ బండ్ మీద నెలకొల్పాలని మన గీతా పరివార సంఘం ఆధ్వర్యంలో మన యొక్క కార్యక్రమాలు చేస్తా ఉన్నాం. కాబట్టి ఏదేమైనా కాంస్య విగ్రహం ఏర్పాటు చేయాలి. అదేవిధంగా భువనగిరిలో కూడా మన ధర్మేశ్వర గారి విగ్రహాన్ని, కాంస్య విగ్రహానికి మన పరిటాల రవి గారు మనకు ప్రామిస్ చేసినారు. అదేవిధంగా మోత్కూరులో కూడా ధర్మేశ్వర విగ్రహం పెట్టడానికి ప్రామిస్ చేసిన విగ్రహం ఇచ్చినారు. అదేవిధంగా మోటకొండూరు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో, జిల్లాలో అనేక మండలాల్లో, మండల కేంద్రాల్లో కూడా ఈ యొక్క ధర్మేశ్వర విగ్రహాలను మనం ఏర్పాటు చేయడానికి ప్రయత్నం చేయండి. మీ వంతుగా సొసైటీగా ఎంతో కొంత ఇచ్చి మన యొక్క ధర్మేశ్వర గారి విగ్రహాలను మన వర్ధంతి జయంతులు కూడా కంటిన్యూ చేయడానికి ప్రయత్నం చేస్తారని కోరుతూ ఈనాడు ధర్మేశ్వర గారు స్థాపించినటువంటి గీతా పనివార సంఘం ఆధ్వర్యంలో మనమంతా మమేకమై ప్రతి గ్రామంలో కదిలి గీతా కార్మికుల సభ్యత్వాన్ని చేర్పించి మండల కమిటీలు, గ్రామ కమిటీలు, అదేవిధంగా జిల్లా కమిటీలు వేసుకొని రాష్ట్ర స్థాయిలో లక్షలాది వేలాది మందితో మన యొక్క గీతా కార్మికుల సమస్యల మీద మన పోరాటాలు, ఉద్యమాలు నెలకొల్పుతా ఉంటాం. మీరు కూడా మీ యొక్క సహకారాన్ని ఇచ్చి ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేయాలని కోరుతూ ఈనాడు ఈ యొక్క ధర్నా కార్యక్రమానికి అన్ని గ్రామాల నుంచి వచ్చినటువంటి మన కార్మికులకు, అదేవిధంగా రాని కార్మికులకు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు. భవిష్యత్తులో ఇలాంటి కార్మికులకు ఎలాంటి సూచనలు వచ్చినా, సలహాలు వచ్చినా మనకు ఫోన్ చేయగానే ఈ యొక్క గీతా కార్మికుల అందరూ కూడా ఐక్యంగా ఉండి ఇక ఉద్యమంలో పాల్గొంటారని కోరుతూ మీ అందరికీ ప్రత్యేకంగా పేరు పేరున విప్లవ ధన్యవాదాలు. అదేవిధంగా గీతా కార్మికులు, కుల బాంధవులు అందరికీ కూడా చేతులెత్తి నమస్కరించి నేను సెలవు తీసుకుంటున్నాను. గీతా కార్మికుల ఐక్యత, గీతా కార్మికుల ఐక్యత, గీతా పనివాళ్ళ సంఘం, గీతా పనివాళ్ళ సంఘం. గీతా కార్మికులకు వృత్తి పెన్షన్ 5,000 రూపాయలను, గీతా కార్మికుల వృత్తి పెన్షన్ 5,000 రూపాయలను, గీతా కార్మికుల
ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. మరి వీళ్లకు ఈ సంఘం ఒకటి పెట్టాలనే ఉద్దేశంతో ఇంతకుముందు మన నాయకులు చెప్పారు. గార్లలో సంవత్సరాలలో అనేక ప్రాంతీయ పార్టీలు కనుమరుగైపోయాయి. ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మరి ఆ రోజు ఇప్పుడు పత్తలేదు ఇక్కడ పార్టీ. ఇప్పుడు మన తెలంగాణ ఈ బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి కూడా వాళ్ళు కొన్ని మంచి పనులు చేసినా కాంగ్రెస్ తరలించి ఇండియా పార్క్ దగ్గర ధర్నా చేసి మనం హక్కులను సాధించుకున్నాం. ఏదైనా ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలు మన నాయకులు చెప్పారు ఇంతకు ముందు. రాష్ట్ర సంఘం పక్షాన మా అధ్యక్షులు బొమ్మగాని ప్రభాకర్ గారు, హైకోర్టు న్యాయవాది, మరి అక్కడ ఉన్నటువంటి రాష్ట్ర కేంద్రంలో కమిషనర్ గారికి మెమోరాండం ఇచ్చాం. అక్కడ ఉన్నటువంటి ఆయా జిల్లాల్లో ఉన్నటువంటి ఎక్సైజ్ అధికారులకు, సూపరింటెండెంట్లకు మన సమస్యలు తక్షణమే పరిష్కారం చేయాలని మనము అంచెలంచెలుగా రాష్ట్ర పక్షాన, రాష్ట్ర సంఘం పక్షాన ఇచ్చాం. జిల్లాలో కూడా, జిల్లాలో ఆయా మండలాల కేంద్రాల్లో, తహసీల్ కార్యాలయాల్లో, మరి అదేవిధంగా ఈ రోజు కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన ధర్నా తెలియజేసి మన హక్కుల సాధన కోసం మీరు ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం మీరు ఈ గీతా కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ ఈ రోజు కరీంనగర్ లో ధర్నా జరుగుతూ ఉన్నది. ఇంకో వేరే జిల్లాల్లో, అన్ని జిల్లాల్లో తేదీలు ఇవ్వడం జరిగించిన విద్య ధర్మభిక్షం గారు పార్టీలకు అతీతంగా నిజంగా తెలంగాణ రాష్ట్రంలో మన సంఘంలో ధర్మభిక్షం గారి ఆశయాలను మనం ముందుకు తీసుకుపోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి మీరు మనం ఉన్న బాధ్యత సభ్యత్వానికి సంబంధించి కూడా రూపాయలు, 2 రూపాయలు ఉండే, 5 రూపాయలు, 10 రూపాయలు, ఇప్పుడు 20 రూపాయలు అయింది. ఒక కల్లు సీసా అమ్మాలంటే ఇప్పుడు 50, 100 రూపాయలు, మా దగ్గర అయితే 100 రూపాయలు లీటర్ డబ్బా అమ్ముతా ఉన్నాం. ఏదైనా సరే అయినా గిట్టుబాటు మాకు కావడం పెరిగిపోయాయి. విపరీతమైన ధరలు, పెంచిన ధరలు తగ్గించాలని ఒకవైపు మనం పార్టీగా ధర్నాలు చేస్తూనే గీతా కార్మికుల హక్కుల రక్షణ కోసం నిరంతరం కృషి చేసే సంఘం మన ధర్మభిక్షం గారి సంఘం, గీతా పని వాళ్ళ సంఘం అని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా నేను పరిచయం చేసుకోవాలి, నేను ఈ నల్గొండ జిల్లా వాసినే, బొమ్మల రామారం మండలం, మన సోల్పేట్ విలేజ్ మాది. కానీ నేను పుట్టింది అక్కడ మేడ్చల్ జిల్లాలో షామీర్పేట మండలంలో. మరి ఏదైనా సరే ఈ సంఘంతో, ధర్మభిక్షం గారితో నాకున్నటువంటి అభినవ సంబంధం, అక్కడ ఉన్నటువంటి సమస్యలను తీసుకొని ఏదైతే రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఏదైతే వెంచర్లు చేశారో అనేక తాటి ఈత వనాలు ధ్వంసమయ్యాయి. దాని మీద పెద్ద ఎత్తున ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలో, మేడ్చల్ జిల్లాలో ఉద్యమాలు చేసిన చరిత్ర ఈ సంఘానికి ఉందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మేడ్చల్ జిల్లాలో 5 ఎకరాల భూమి 520 ఇక్కడ బొమ్మరాస్పేట, అక్కడ ఉన్నటువంటి ఆదర్శపల్లి, షామీర్పేట, మిగతా ప్రాంతాల్లో వనం పెంచాము. గీతకు వచ్చాయి, బోర్లు వేయించాం. అక్కడ ఆ సొసైటీ సభ్యులను కలుపుకొని వాళ్ళని చైతన్యం చేసి మరి ఆ విధంగా మన ధర్మభిక్ష గారు చెప్పారు. ఆయన ముందు ఆలోచనతోనే చెప్పారు. అప్పుడు అన్నప్పుడు 10 ఎకరాలు 5 ఎకరాల భూమి అంటే ఎందుకు భూమి ఎందుకు, మన చెట్లు వనం వస్తున్నాయి అనుకున్నాం. కానీ ఇప్పుడు వనం లేదు, భూమి లేదు. ఇప్పుడు వనం కూడా విధ్వంసం అవుతా ఉన్నది. మన భూమి ఉంటేనే, ఆ భూమిలో చెట్లు ఉంటేనే మన సంఘం ఉంటది, మన కళ్ళు దుకాణాలు ఉంటాయి, గీతా కార్మికులు ఉంటారు. గీతా కార్మికులు, గీతా పని వాళ్ళు ఉంటేనే మన సంఘం ఉంటుంది. కాబట్టి మనం ఖచ్చితంగా వన పెంపకానికి భూమి కేటాయించాల్సిందే. కేసీఆర్ ప్రభుత్వం గతంలో కొన్ని వాగ్దానాలు చేసి అమలు చేశారు. ఏది ఎత్తిన పోయిన దుకాణాలు మళ్ళీ తిరిగి ఓపెన్ చేయడం జరిగింది హైదరాబాద్. మళ్ళీ ఇప్పుడు వచ్చిన కాంగ్రెస్ ప్రభుత్వం కుట్రపూరితంగా మరి కల్తీ నేపంతో పనిచేసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. మేము హెచ్చరిస్తా ఉన్నాం సంఘం పక్షాన, గీతా కార్మికుల జోలికి రావద్దు. కళ్ళును అమ్ముకుంటే ఎక్కడైనా అమ్ముకోవచ్చు, మన పాలు అమ్ముకుంటలేరా? మిగతా పాలు వ్యాపారము మిగతా వ్యాపారాలు చేసుకున్నట్టే కళ్ళు వ్యాపారం కూడా చేసుకునే దిశగా మన సహకార సంఘాలకు అనుమతి ఇవ్వాలని మన సంఘం పక్షాన కోరుతా ఉన్నాం. ఏదైనా సరే మొదటిసారిగా మిమ్మల్ని అందరినీ పరిచయం. నేను గతంలో నా కరీంనగర్ వెళ్ళాను, సూర్యాపేట, మిగతా జిల్లాలో కొన్ని జిల్లాలు హాజరయ్యాను. మొన్న నేను రిలీవ్ అయ్యాను. కాబట్టి రాబోయే కాలంలో భవిష్యత్తులో ఈ నల్గొండ జిల్లాలో ధర్మభిక్షం గారు నిర్మాణం చేసిన ఈ ఉమ్మడి నల్గొండ జిల్లాలో ఈ సంఘాన్ని బలోపేతానికి మనమందరం శక్తివంచన లేకుండా కృషి చేద్దామని మీతో పాటు మేము ఉంటాం. సంఘ రాష్ట్ర నాయకత్వం, రాష్ట్ర సంఘం మీ పక్షాన ఉండి పోరాటం చేసేందుకు సిద్ధంగా ఉన్నదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మంచి కార్యక్రమం ఏర్పాటు చేశారు ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం. మరొకసారి ఇక్కడ ఉన్నటువంటి పార్టీ నాయకత్వానికి, ఈ జిల్లా సంఘానికి అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరొకటి, రేపు 22వ తేదీన మనం పెద్ద ఎత్తున రాష్ట్ర సదస్సు మన హైదరాబాద్ లో నిర్వహిస్తా ఉన్నాం. ఆ సదస్సుకు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గీతా పనివాళ్ళ సంఘం, వర్ధిల్లాలి తెలంగాణ రాష్ట్ర గీతా పనివాళ్ళ సంఘం.
ఫోన్ ఎత్తి
ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి ధర్నా కార్యక్రమానికి విచ్చేసినటువంటి సొసైటీ అధ్యక్షుడు, బడ్జెట్ కేటాయించి కూడా ఇంతవరకు కూడా మరి నిధులు విడుదల చేయలేదు. మరి అంగవైకల్యంతో కూడా ఎంతో మంది మా గీతా కార్మికులు కింద పడి మరి వృత్తి చేయలేని పరిస్థితిలో ఈరోజు వృద్ధ స్థితిలో గీతా కార్మికులు ఉన్నారు. మరి అంతేకాకుండా మరి గీతా కార్మికులు చనిపోతేనే మరి డబ్బులు అంటారు తప్ప మరి ఉట్టు మంచిగా ఉన్నప్పుడు మాత్రం వాళ్లకు ఉపాధి అనేది లేదు. మరి 60-70 ఏళ్ళు కూడా ఎంతో మంది గీతా కార్మికులు మరి వృత్తిని నమ్ముకొని బతుకుతా ఉన్నారు. వారికి కూడా మరి ప్రభుత్వం ఎక్కడెక్కడో మరి గతంలో మనం చెట్టుకు పన్ను కట్టేది, అన్నిటికీ డబ్బులు కట్టేది, ఇప్పుడు బంద్ చేసారు. కాక ఉపాధి కల్పిస్తున్నారు. మన గీతా కార్మికులకు ఎలాంటి ఉపాధి లేకుండా మరి
వాళ్ళ సంఘం మా ధర్మభిక్షం గారు 57లో స్థాపించి ఎన్నో అంటే అప్పుడు గీతా పనివాళ్ళ సంఘం ఆధ్వర్యంలో మన గీతా కార్మికులందరినీ కూడా ఏకం చేసి సమస్యల మీద అధ్యయనం చేసి మన సమస్యలన్నింటినీ అంటే అధ్యయనం చేసి ఏం కావాలా, మన గీతా కార్మికులు ఏం ఎదుర్కొంటున్నారు, ఎగ్జిక్యూషన్ ఎందుకు వచ్చిందంటే మరి తాళ్ళు ఎక్కి 15-20 ఏళ్ళ నుంచే తాళ్ళు ఎక్కుకుంటారు. 50 ఏళ్ళు వచ్చేసరికి అందరికీ ఒకరు కానీ లేకపోతే నరాలు కానీ ప్రభుత్వం కోల్పోయి వాళ్ళకు వేరే జీవన ఆధారం కూడా లేకుండా ఉత్తరం చేస్తూ చనిపోతే మరి వీళ్ళకు ఎగ్జిక్యూషన్ వేరే జీవనాధారం ఉండదు కాబట్టి ఎగ్జిక్యూషన్ ఎలా ఇవ్వాలి, ఎగ్జిక్యూషన్ కూడా ఇవ్వాలని చెప్పేసి ఆ రోజుల్లోనే ఆయన కనిపెట్టి చేయడం జరిగింది. అదేవిధంగా మన భవిష్యత్తులో కూడా భూమి కూడా తగ్గే అవకాశం ఉంటుంది, దాని రేటు పెరిగి మన రియల్ ఎస్టేట్ కూడా పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 566 జీవోని తీసుకొచ్చి 5 ఎకరాల భూమిని వనం పెంపకానికి ఇచ్చి, వనం పెంపకం అంటే సొంతంగా మన సొసైటీకి సొంతంగా వనం పెంపకం చూడడానికి కూడా ఆ రోజు చేయడం జరిగింది. కాబట్టి నేను ఏమంటున్నానంటే ఆయన ఇంత ధర్మభూషణ్ గారు పోరాటాలు చేసి సాధించినటువంటి సమస్యల పరిష్కారం అయ్యే ఉన్నాయి తప్పించి మళ్ళీ సొంతంగా ఇప్పుడు వచ్చినట్టు సంఘాలు పార్టీకి సంఘం అయిపోయింది, సొంతంగా సంఘాలు పెట్టుకున్నారు. కానీ ఏ సంఘం కూడా పోరాడింది లేదు, పోరాడుతున్న పరిస్థితి లేదు, ఏ ఒక్క సమస్యను కూడా పరిష్కారం చేసింది లేదు. కాబట్టి నేను ఏమంటానంటే మనం ఒక 25 లక్షల మంది ఉన్నాం తెలంగాణ రాష్ట్రంలో. మన అందరం మన కాంగ్రెస్ ప్రభుత్వం మన రేవంత్ రెడ్డి గారి
సంతోషదగ్గ విషయం. ధర్మభిక్షం గారి సేవలు కొనియాడుతున్నామంటే వారి దీపమే మన గీత కార్మికులకు. దయచేసి మీరు ఏమనుకుంటారో కానీ సరే ఎండగొడుతుంది, సరే బాధపడుతుండొచ్చు, కానీ వారి దీపమే ఇది. ఆనాటి నుంచి ఈనాటి వరకు కూడా మన త్యాగమూర్తి ఎవరయ్యా అంటే ధర్మభిక్షం గారు. ఎందుకంటే వారు నా వేములకొండలు కూడా మేము విగ్రహం పెట్టుకున్నాం, మా వేములకొండలు కూడా ప్రోగ్రాం నిర్వహిస్తాం. అదేవిధంగా ఈనాడు గత ప్రభుత్వం చేసింది చేయలేదు, ఆ భాగం పక్కన పెడదాం.
ఈనాడు ఉన్న ప్రభుత్వానికి కూడా మనం చేయబోయేది, చెప్పబోయేది, మా కార్మికులు తాడు మిట్టలు పడి సావంగానే ఏమైనా చూసిపోతుర్రు, బొట్టు పెట్టిపోతుర్రు, అంతే తప్ప ఆ 1,00,000 రూపాయలు, 5 లక్షలు, 10 లక్షలు, 10 లక్షల రూపాయలు డిమాండ్ తప్పనిసరిగా ఈ ప్రభుత్వానికి కోరుతా ఉన్నాం. అదేవిధంగా
ఈరోజు మన ధర్మభిక్షం గారు 1957లో గార్ల, ఖమ్మం జిల్లా గార్ల గ్రామంలో మరి ఈ సంఘాన్ని స్థాపించి 68 సంవత్సరాలు వచ్చింది ఇప్పటికీ. ఈ 68 సంవత్సరాలలో ఆయన సాధించిన గొప్ప విషయాలు ఏంటంటే, మరి అప్పుడు ఆ రోజుల్లో మరి ఉప్పునుంతల పురుషోత్తమ గారు
గారికి ఇవ్వాలి కాబట్టి కలెక్టరు లంచ్కి వెళ్ళిపోతారు కాబట్టి ఇప్పుడైతే మనం లంచ్ పోతే దొరకదు కాబట్టి మనం ఆయన మెమోరాండం ఇవ్వాలని మనం చేస్తూ ముగిస్తున్నాం.
సాయిల్ గౌడ్ గారు, సాయిల్ గౌడ్ గారు.
తెలంగాణ రాష్ట్ర గీతా పని వాళ్ళ సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. ఈరోజు మన యాదాద్రి భువనగిరి జిల్లా కలెక్టర్ గారికి గీతా కార్మికులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యలపైన మెమోరాండం ఇచ్చాం. మొన్ననే ఎక్సైజ్ కమిషనర్ గారికి, మా ఎక్సైజ్ మంత్రి గారికి కూడా సమస్యల మీద మెమోరాండం ఇవ్వడం జరిగింది. అన్ని జిల్లాలలో మరి సమస్యలపైన ఆయా గ్రామాల్లో ఆయా సొసైటీలు ఎదుర్కొంటున్న సమస్యలపైన మరి ప్రధానంగా 13 కోట్ల బకాయి ఏదైతే ఎక్స్గ్రేషియా బకాయి ఉందో తక్షణమే విడుదల చేయాలని సంఘం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం. మొన్ననే వైన్స్ల పేరు మీద కోట్లాది రూపాయలు రావడం జరిగింది. అందులో నుంచి 13 కోట్ల రూపాయలు పెద్ద సమస్య కాదు రేవంత్ రెడ్డి గారికి. దయచేసి రేవంత్ రెడ్డి గారు గీతా కార్మికులకు సంబంధించి సమస్యలు పెండింగ్లో ఉండకూడదు. తక్షణమే ఆ వైన్స్లో వచ్చినటువంటి 60 కోట్లు, 70 కోట్ల రూపాయలు రావడం జరిగింది. అందులో నుంచి వెంటనే ఆ ఎక్స్గ్రేషియా రిలీజ్ చేయాలని తెలంగాణ రాష్ట్ర గీతా పనివాళ్ళ సంఘం తరఫున డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా జీవో 560 ప్రకారం ప్రతి సొసైటీకి 10 ఎకరాల భూమి ఇవ్వాలని, మరి పెన్షన్ 2000 నుంచి 5000 వరకు పెంచాలని, అదేవిధంగా ఇప్పుడు భర్త చనిపోతే భార్యకు తక్షణమే పెన్షన్ ఇవ్వాలని, అదేవిధంగా ప్రతి సొసైటీలో సహకార సంఘాల్లో ఐడెంటిటీ కార్డులు ఇవ్వాలని, ఇవన్నీ అనేక డిమాండ్లతో కూడిన 14 డిమాండ్లతో ఈరోజు వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఇవి రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు అవుతుంది. తక్షణమే పరిష్కారం చేసే దిశగా వారు పూనుకోవాలని, మరి మేము అలయన్స్ అనే కాకుండా మరి గతంలో ప్రభుత్వాలు చూసాం, ఎన్నో ప్రభుత్వాలు చూసాం. గీతా కార్మికులకు సంబంధించి ఏ ప్రభుత్వాలు వచ్చినా మరి ఈ లిక్కర్ ఏది మన లిక్కర్ సారా మీద సారా లేదు, కనిపించకుండా అయిపోయింది. ఈ బ్రాండీ విస్కీల మీద ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు. తక్షణమే ఈ కళ్ళు గీతాకు సంబంధించి నీరా కేఫ్ను ఏర్పాటు చేయాలి. ఆయా సొసైటీలకు ఆ నీరా కేఫ్లో నీరా ద్వారా మరి ఆ ఉపాధి కల్పించే దిశగా ఇప్పుడున్న ప్రభుత్వం కృషి చేయాలని తెలంగాణ రాష్ట్రం మన అక్కడ ప్రెస్ క్లబ్ హైదరాబాద్లో నిర్వహిస్తా ఉన్నాం. గీతా కార్మికులందరూ అక్కడ ఆ సదస్సులో పాల్గొనాలని తెలంగాణ గీతా పనివారుల సంఘం పక్షాన పిలిపిస్తా ఉన్నాం.
Bhongir జిల్లా గీతా పనివాళ్ళ సంఘం ఆధ్వర్యంలో జరుగుతూ ఉన్నటువంటి కలెక్టరేట్ ముందు జరుగుతున్నటువంటి ధర్నా కార్యక్రమానికి ముఖ్యంగా మనం 15 రకాలకు సంబంధించినటువంటి గీతా కార్మికులు ఎదుర్కొన్నటువంటి సమస్యల మీద ఈరోజు పెద్ద ఎత్తున ఒక 200 మందిని తరలించి మెమోరాండం ఇవ్వడం జరిగింది. ముఖ్యంగా మన గీతా కార్మికులు ప్రమాదవశాత్తు పడి చనిపోయి ఇప్పటికీ గత 15 సంవత్సరాలు అవుతున్నా కూడా 13 కోట్ల రూపాయల బకాయి ఈనాడు ఎక్స్గ్రేషియా రాష్ట్ర ప్రభుత్వం పెండింగ్లో ఉంది. వెంటనే 13 కోట్ల ఎక్స్గ్రేషియాను మంజూరు చేయాలని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా ఈనాడు గీతా కార్మికులు గ్రామ స్థాయిలో ప్రమాదవశాత్తు మరణిస్తున్నటువంటి పరిస్థితుల కుటుంబాలకు ఆ యొక్క పెన్షన్ను ఒక ఏజ్ పెన్షన్ కాక వయస్సు పైబడినటువంటి పెన్షన్గా గుర్తిస్తూ ఉన్నారు. అది కాకుండా గీతా కార్మికులకు వృత్తిరీత్యా పెన్షన్, వృత్తి పెన్షన్గా 5,000 రూపాయలు పెంచి ఇవ్వాలని మేము ప్రత్యేకంగా గీతా పనుల సంఘాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాదాపుగా ఈనాడు గీతా కార్మికుల కార్పొరేషన్ను గీతా కార్మికుల చైర్మన్ ద్వారానే నేరుగా ప్రత్యక్ష ఎన్నికల ద్వారా ఎన్నుకొని ఆ యొక్క కార్పొరేషన్కు 5,000 కోట్లు కేటాయించాలని ముఖ్యంగా గీతా పనుల ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. గీతా కార్మికుల సంబంధించినటువంటి సొసైటీలకు, సహకార సంఘాలకు ఆర్థిక బ్యాంకుల ద్వారా లోన్ సౌకర్యం కూడా కావాలని కూడా మేము గీతా పనుల సంఘం ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఆనాడు వన పెంపకానికి, వృత్తి రక్షణ కొరకై వనాలు పెంచుకోవడానికి గీతా కార్మికులకు 567 జీవో ప్రకారం 5 ఎకరాలు ఉంటే 5 ఎకరాల నుండి 10 ఎకరాలు రావాలని కూడా మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈ సమస్యల మీద ఈనాడు 15 రకాలకు సంబంధించిన సమస్యల మీద డిమాండ్ చేసి ఈరోజు మేము సమర్పించడం జరిగింది. వచ్చే భవిష్యత్తులో కూడా గీతా కార్మికులకు ఈనాడు కాంగ్రెస్ ప్రభుత్వము అలయన్స్లో ఉన్న ఈనాడు గీతా కార్మికులకు సంబంధించినటువంటి ఈ సొసైటీని స్థాపించినటువంటి కీర్తిశేషులు బొమ్మగారి ధర్మభిక్షం గారి నాయకత్వంలో అనేక ఉద్యమాలు పోరాటాలు చేసి ఈ యొక్క గీతా కార్మికుల సమస్యల మీద ఎప్పటికప్పుడు పోరాటాలు ఉద్యమాల ద్వారా ముందుకు పోవడానికి ప్రయత్నం చేస్తూ ఎక్స్గ్రేషియాను తక్షణమే విడుదల చేయాలని ప్రభుత్వానికి డిమాండ్ చేస్తూ.
ఆయిల్ గౌడ్, తెలంగాణ రాష్ట్ర గీతా పనివారుల సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శిని. మన రాష్ట్ర కౌన్సిల్ సమావేశంలో ఉన్నాం. అన్ని మండల కేంద్రాల్లో, జిల్లా కేంద్రాల్లో ధర్నాలు జరిపి ఆయా గ్రామాల్లో ఇవ్వాల్సిన ఎవరెవో సమస్యలన్నీ కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోవాలనే భాగం ఈరోజు ఇక్కడ మెమోరాండం ఇవ్వడం జరిగింది. తక్షణమే మరి మన ఇంతకుముందు మన నాయకులు చెప్పినట్టుగా ధర్మభిక్షం గారు 1957లో ఏర్పాటు చేసి సంఘం ఇప్పుడు 68 సంవత్సరాలు అవుతా ఉన్నది. ఆ వార్షికోత్సవాలు జరుపుకుంటున్న సందర్భంలో మరి ఈ ప్రాంతంలో తెలంగాణ రాష్ట్రంలో ప్రధానంగా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు ఉన్నటువంటి రాష్ట్ర సంఘం తెలంగాణ రాష్ట్రంలో కూడా 33 జిల్లాల్లో ఈ సంఘాన్ని బలోపేతం చేసి గీతా కార్మికులు ఎదుర్కొంటున్న సమస్యలపైన రాబోయే కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.
సత్యనారాయణ, తెలంగాణ రాష్ట్ర గీతా పనివాళ్ళ సంఘం రాష్ట్ర పార్టీ రాష్ట్ర కార్యదర్శిగా కొనసాగుతూ ఉన్నాను. ముఖ్యంగా ఈనాడు గీతా పనివాళ్ళ సంఘం రాష్ట్ర స్థాయిలో ఉన్నటువంటి, ముఖ్యంగా గతం 68 సంవత్సరాలుగా అలుపెరగని పోరాటం చేసినటువంటి మాజీ పార్లమెంట్ సభ్యులు, శాసనసభ్యులు, గీతా పనివాళ్ళ సంఘం భారతదేశ కార్మిక సమైక్య అధ్యక్షుడిగా పనిచేసినటువంటి కీర్తిశేషులు అమరజీవి బొమ్మగాని ధర్మభిక్షం గారి కాంస్య విగ్రహాన్ని ఇక్కడ ట్యాంక్ బండ్ పైన పెట్టాలని గీతా పనివాళ్ళ సంఘం ఆధ్వర్యంలో మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. గతంలో తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటం, అదేవిధంగా అనేక రకాలుగా పోరాటాలు చేసినటువంటి వారి జ్ఞాపకంగా మిగతా నాయకులకు అక్కడ విగ్రహాలు పెట్టడం జరిగింది. ఈనాడు దేశ స్థాయిలో, భారతదేశ స్థాయిలో ఒక గీతా కార్మిక వృత్తిని నమ్ముకొని లక్షలాది వేలాది మంది గీతా కార్మికులు ఈ యొక్క వృత్తిపై ఆధారపడి ఆ వృత్తికి సంబంధించినటువంటి సమస్యలపైన అలుపెరగని పోరాటాలు చేసి ఆ యొక్క ఉద్యమాలు నడిపినటువంటి గొప్ప మహానాయకుడు మన బొమ్మగాని ధర్మభిక్షం గారి కాంస్య విగ్రహాన్ని ఆ ట్యాంక్ పైన పెట్టాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. దాంతోపాటు ఈ యొక్క సహకార సంఘాలకు, అదేవిధంగా వన పెంపకాలకు సంబంధించింది గీత వృత్తికి సంబంధించినటువంటి సమస్యలపైన, అదేవిధంగా రాష్ట్ర స్థాయిలో ఈనాడు రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఏర్పాటు చేసినటువంటి సిల్క్ యూనివర్సిటీలో, ఈ యొక్క గీతా స్కిల్ యూనివర్సిటీలో గీతా కార్మికులకు సంబంధించినటువంటి వృత్తిరీత్యా కోర్సులను కూడా అందులో అమలు చేసి ఈనాడు గీతా కార్మిక యువకులకు, యువతులకు ఆ కోర్సుల ద్వారా వాళ్ళు కూడా నేర్పించుకొని ఈ యొక్క గీత వృత్తిని నమ్ముకొని ముందుకు పోవడానికి ప్రయత్నం చేయాల్సిన బాధ్యత ఉంది. అదేవిధంగా ఈ యొక్క భువనగిరి జిల్లాలో నందనం ఉన్నటువంటి నీరా పరిశ్రమ కేంద్రాన్ని ఆయన పేరును పెట్టాలని, బొమ్మగాని ధర్మభిక్షం గారి పేరును పెట్టాలని కూడా డిమాండ్ చేస్తూ ఉన్నాం. నీరా పరిశ్రమ కేంద్రం పెండింగ్లో ఉన్నది. దాన్ని వెంటనే నీరా పరిశ్రమ కేంద్రంగా నెలకొల్పి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి యువతులకు, యువకులకు, గీతా కార్మికులకు అందులో భాగస్వామ్యం పంచుకోవాలని కోరుతూ ఈనాడు గీతా పనుల సాంగత్యంలో అనేక ఉద్యమాల పోరాటాలకు ముందు ముందు పోవడానికి ప్రయత్నం చేస్తామని కోరుతున్నాం.
Imran భాయ్ మంచిగా ప్రెస్లో కవర్ చేసి.